ఏడ్చుచు పుట్టినారెపుడో ఏడ్చుచు పోదురు రేపు, సాటివారు ఏడ్చుదురు ఈర్షతోడ. పెడ ఏడ్పుల సంత జగమ్మిదంత, ఇట్లేడ్చుచు మొండి బండ బ్రతుకీడ్చుట మంచిదో, గోస్త నీరసమ్ము ఓడ్చుక త్రావి కన్నులరమోడ్చుట మంచిదో నిశ్చయింపుమా.
ఏడుస్తూ పుట్టాం ఎప్పుడో, ఏడుస్తూనే పోతాం. మన్ని చూసి ఈర్ష్యతో ఏడుస్తారు సాటివారు. ఈ జగమంతా పెడ ఏడ్పుల సంత. ఇట్లేడ్చుచు మొండిబండ బ్రతుకు ఈడ్చుట మంచిదో, గోస్తనీరసం ఓడ్చుకు త్రాగి కన్నులు అరమోడ్చుట మంచిదో నువ్వే చెప్పు.